సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లకు భంగం కలిగించడమే కాక ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు విరుద్ధంగా రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేలా ఉందని తెలంగాణ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు కాడే శంకర్ విమర్శించారు. నగరంలోని కార్ఖానాగడ్డ అంబేద్కర్ క్లబ్లోని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి మెడి మహేష్, తాళా వెంకటేష్, దామోదర సత్యం, బైరం కుమార్, సానది వెంకటేష్, చిగిరి శ్రీధర్, చిలుముల రవీందర్, నల్లాల శ్రీనివాస్, నిజాంపేట శ్రీనివాస్, చిలుక రామస్వామి, న్యాత అశోక్, బండా ప్రసాద్, గూడా కృష్ణయ్య తదితరులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళితులు, గిరిజనులకు అమలు చేస్తున్న రిజర్వేషన్లలో రాజకీయ ప్రమేయాన్ని జోడించే విధంగా తీర్పు ఉందని పేర్కొన్నారు. న్యాయ నిపుణులతో చర్చించిన అనంతరం సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని తెలిపారు. తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో దేశంలో వర్గీకరణను వ్యతిరేకించే పార్టీలు, సంఘాలను ఏకీకృతం చేసి పోరాడతామని వెల్లడించారు. రిజర్వేషన్లలో వర్గీకరణ మళ్లీ సూక్ష్మ వర్గీకరణకు దారితీస్తుందని, తద్వారా రిజర్వేషన్లకు భంగం వాటిల్లే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
జై మాల, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. కరీంనగర్ జిల్లా మాల సంఘాల ఐక్యత, కరీంనగర్ జిల్లా మాల సంఘాల ఐక్యత. జై మాల. వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని కరీంనగర్ జిల్లా మాల సంఘాల తరఫున మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. సుప్రీంకోర్టు ఏడు సభ్యుల ధర్మాసనం ఎలా తీర్పునిస్తుంది? రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం వర్గీకరణ చేయరాదు అని చెప్పి క్లియర్గా ఉంది. అట్టి ఆర్టికల్ని పక్కన పెట్టి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ విధంగా తీర్పునిస్తుందని మేము అడుగుతున్నాం. అలాగే పార్లమెంట్ ఆమోదం లేకుండా, రాష్ట్రపతి ఆమోదం లేకుండా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ సుప్రీంకోర్టు ఏ విధంగా తీర్పునిస్తుంది? గతంలో సుప్రీంకోర్టే రిజర్వేషన్ చేయరాదు అని చెప్పింది, మరి ఇప్పుడు ఎలా తీర్పునిస్తుందని మేము అడుగుతున్నాం. న్యాయ వ్యవస్థ మీదనే మాకు గౌరవం పోయిందని చెప్పి మేము అనుకుంటున్నాం. గతంలో పదకొండు రాష్ట్రాలు వర్గీకరణకు వ్యతిరేకంగా అసెంబ్లీ తీర్మానాలు చేసి చేశాయి. సుప్రీంకోర్టు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు అని చెప్పి మేము అడుగుతున్నాం. ప్రధాని నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా వారి కుట్రల వల్లనే ఇలా జరిగిందని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అత్యుత్సాహం ఎందుకు ప్రదర్శిస్తున్నాడు? ఏ రాష్ట్రం గురించి ఏ రాష్ట్రం ముఖ్యమంత్రి కూడా స్పందించక ముందే రేవంత్ రెడ్డి ఎలా ప్రకటన చేస్తాడు? ఇప్పుడు జరగబోయే ఉద్యోగ ప్రకటనలో మేము వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి ఇంకా ఆర్థిక గైడ్ లైన్సే రాలేదు, ఏ విధంగా అమలు పరచాలని, జనాభా నిష్పత్తి ప్రకారం చేయాలని చెప్పి ఆ సుప్రీంకోర్టు ధర్మాసనమే అదేంటి మన క్లియర్గా అందులో పేర్కొంది, జనాభా నిష్పత్తి ప్రకారం వర్గీకరణ చేయాలని చెప్పి. దామాషా జనాభా దామాషా ప్రకారం మరి ఏ విధంగా ముఖ్యమంత్రి గారు స్పందిస్తాడని మేము అడుగుతున్నాం. అలాగే తెలంగాణ రాష్ట్ర మాల ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. వారు ఎందుకు స్పందించడం లేదు? ఇకపోతే మాల సంఘాల నాయకులు, మేము జాతీయ నాయకులము, రాష్ట్ర నాయకులం అని చెప్పి ప్రగల్భాలు చెప్పుకునే నాయకులు వారి స్వార్థ రాజకీయాలను పక్కన పెట్టి మాల జాతి ఆత్మగౌరవం కోసమైనా ముందుకు వచ్చి పోరాటాలు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మేమందరం కూడా కరీంనగర్ జిల్లా మాల సంఘాలు అందరూ అందరూ కూడా ముక్త కంఠంతో ఈ యొక్క ఎస్టీ వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తున్నాం. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ఇచ్చినటువంటి తీర్పు అని దీన్ని వెంటనే మేము ఖండించుకుంటూ ఎంత దూరమైనా పోరాటం చేయడానికి ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు మేడి మహేష్, నేను ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను.